తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్కారం అండి మాఘ పౌర్ణమి పౌర్ణమి రోజు ఆచరించే విధానాలు ఏంటి ముఖ్యంగా ఈ మాఘ పౌర్ణమి రోజు ఎటువంటి విధానాలు ఆచరిస్తే బాగుంటుందో తెలియచేయండి తప్పకుండా అండి చంద్రుడికి కళలోనూ ఉంటాయి పదహారు కళలోనూ ఉంటాయి చంద్రుడికి ఒక్కొక్క పౌర్ణమికి కొన్ని కళలు రిలీజ్ అవుతుంటాయి చంద్రుడిలో మాఘమాసంలో పౌర్ణమి వచ్చినప్పుడు ఉన్నటువంటి కళలు ఏంటంటే ఆరోగ్యాన్ని ఇచ్చేది కీర్తిని ఇచ్చేటువంటి కళలు రిలీజ్ అవుతాయి చంద్రుడి నుంచి ఒక్కొక్కప్పుడు ఒక్కొక్కటి ఉంటుంది ఆరోగ్యం చంద్రుడు ఎక్కడున్నాడు సింహరాశిలోకి ఎంటర్ అవుతున్న చంద్రుడు కదా మఖానక్షత్రం మాగ నక్షత్రం మీద పౌర్ణమి ఏర్పడింది కాబట్టి మాఘ పౌర్ణమి అంతే కదా అదే మీకు ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క నక్షత్రాన్ని బట్టి మనం పౌర్ణమి లెక్కలేస్తూ ఉంటాం ఆర్ద్ర నక్షత్రము ఇట్లా ఒక్కొక్కటి మృగశిర మార్గశిర మాసం మృగశిర నక్షత్రం మీద ఆశ్వీజ మాసం అశ్విని ఇట్లా ఉంటుంది కదా అలా ఏంటంటే రవి ముఖ్యంగా మనకు ఆరోగ్యానికి కారకుడు కాబట్టి ఎవరైతే అనారోగ్య బారిన పడుతుంటారో వాళ్ళ యొక్క మానసిక స్థితి బలంగా ఉండాలని ఎవరు కోరుకుంటారో వాళ్ళు మాఘ పౌర్ణమి చేయడం వల్ల ఖచ్చితమైన మంచి ఫలితాలు ఉంటాయి ఇంక అందులో సందేహం ఏం లేదు ప్రతి ఒక్కరికి అవసరమైంది ఇప్పుడు ప్రతి ఒక్కరికి అవసరమైంది నిన్న మనో చూడండి నేను చూసా ఒక అమ్మాయి గవర్నమెంట్ జాబ్ హోల్డర్ అవునవును తల్లిదండ్రులు లేరు సింగిల్గా ఉండలేక డిప్రెషన్ కూడా బోర్ కొడుతుందని ఆత్మహత్య చేసుకుంది అసలేంటి అసలు ఇప్పుడు కొంతమంది ఉంటారు ఎట్లా అంటే బాగా హెవీ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి చేసుకుంటారు కానీ బోర్ కొట్టి ఆత్మహత్య చేసుకోవడం ఏం చెప్పండి అయితే నేను తర్వాత తర్వాత తెలిసింది ఏంటంటే ఎవరు మోసం చేశారని విన్నాను నేను మోసం చేస్తే ఆ మోసం తట్టుకోలేక అని ఎక్కడో సంథింగ్ చదవడం ఎవరో చెప్పడం జరిగింది నాకు గుర్తు రావట్లేదు సరిగ్గా అట్లా కూడా అయిందని అంటే తల్లిదండ్రులు లేరట అమ్మాయికి సింగిల్ అట అంటే నేను ఎందుకు చెప్తున్నాను అంటే మాట ఇవాళ రేపు మనకి ఒక చిన్న ఏజ్ నుంచే టెన్షన్స్ పెరుగుతున్నాయి ఒకప్పుడు అసలు స్కూలింగ్ కాలేజ్ ఏజ్ లో అసలు మీకు స్ట్రెస్ అనేది ఉండేది కాదు ఆడుతూ పాడుతూ అయిపోయేది ఆ జీవుడికి ఎప్పుడైనా బాధ్యత ఉంది అంటే ఒక పాతికేళ్ళు వచ్చినప్పుడు నుంచి బాధ్యత ఉండేది మొత్తం ఎడ్యుకేషన్ అయిపోయాక వివాహం తర్వాత వివాహం తర్వాత బాధ్యతలు ఉండేవి ఒకప్పుడైతే అది కూడా ఉండేది కదా ఎందుకంటే ఉమ్మడి కుటుంబం ఉండేది పెళ్లి చేసేవారు ఇంట్లో ఆల్రెడీ నడుస్తూనే ఉంది కొత్తగా ఈ కొత్తగా ఈ వ్యక్తి ఇప్పుడు సంపాదించి పెట్టాలని ఉండేది కాదు ఇప్పుడు ఉద్యోగం ఉంటేనే పెళ్లి చేసుకోవాలి పెళ్లి చేసుకోవాలి నర్సరీ నుంచే మీకు స్కూల్లో హోంవర్క్స్ ఇవ్వడం అంటే ఏమైపోతుందంటే ఒక ఏజ్ తర్వాత రావాల్సిన బాధ్యతలు స్కూలింగ్ ఏజ్ నుంచే వచ్చేసరికి ఏమైపోతుందంటే స్కూలింగ్ ఏజ్ నుంచే స్ట్రెస్ వచ్చేసరికి ఒక ఏజ్ వచ్చేసరికి ఏంటి నా జీవితం అంతా స్ట్రెస్ అయినా చదువుకునేటప్పుడు స్ట్రెస్ ఉద్యోగం చేస్తుందో స్ట్రెస్ పెళ్ళైతే స్ట్రెస్ అన్ని స్ట్రెస్ అయినా అనిపిస్తుంది విరక్తి వస్తుంది ఒక వస్తుంది అయితే ఈ స్ట్రెస్ కారణం ఏమిటి అంటే రియాలిటీలోకి మనం వెళ్ళకపోవడం ఎప్పుడైతే రియాలిటీలోకి మనం వెళ్ళమో స్ట్రెస్ పెరుగుతూ ఉంటుంది అంటే ఏంటి రియాలిటీ రియాలిటీ అంటే ఏంటంటే సత్యాన్ని మనం అర్థం చేసుకోవడం ఇప్పుడు ఒక పిల్లవాడే ఎగ్జాంపుల్ హోంవర్క్ ఇచ్చారు రాయలేదు ఇంటి స్కూల్కి వెళ్ళాలంటే స్ట్రెస్ రాస్తే ఆనందంగా వెళ్తాడు లేకపోతే బుక్ ఎక్కడో కింద పెడతాడు ఈ బుక్ టీచర్ చూడకపోతే బాగున్నాడు మన చిన్నప్పుడు అందరూ ఇలాంటివన్నీ జరిగాయి మర్చిపోయామని నాకు ఏమనిపిస్తుంటుంది అంటే నాకు మన ఒకరోజు ఇలాగే ఆలోచిస్తుంటే కొంతమంది పిల్లలు రోజు హోంవర్క్ రాయరు రోజు టీచర్లు దెబ్బలు తింటారు ఏమనిపించింది అంటే వాడికి అట లేక కాదు దెబ్బలు తింటుంది వాడు ఆ దెబ్బని అలవాటు పడిపోయాడు అది ఏముంది ఇంతకంటే ఏముంది టీచర్ వాడు దెబ్బ వస్తుంది కాజేమ నొప్పి వస్తుంది ఇంతకంటే ఇంకేముంటుంది అంటే ఆ హోంవర్క్ రాయడం కంటే ఇది ఈజీ అనిపిస్తుంది అంతే ఈ నొప్పి కన్నా అదే పెద్ద పెద్ద నొప్పిగా నొప్పిగా అదే ఫీల్ అవుతున్నాడు లేదంటే ఈ దెబ్బకు వాడు భయపడ్డా బాధపడ్డా అమ్మో రేపు ఎందుకు నేను దెబ్బ ఈ రోజు కూర్చొని కుదురుగా రాసుకుంటాడు అంటే ఇక్కడ ఏంటంటే పిల్లలకి నువ్వు ఇది పెద్దగా ఫీల్ అవుతున్నావు కానీ దీంట్లో ఉండే స్పైసీనెస్ అండి నువ్వు గనక రాస్తే ఏమొస్తుంది నేను మొన్న ఒకసారి ఇట్లాగే ఒక ఆవిడ తన ఇంటర్ వరకు పెద్ద బ్రిలియన్ స్టూడెంట్ కాదు ఇంటర్ నుంచి అన్నీ ఇంక టాప్ కాలేజ్ ర్యాంక్ అన్నీ ఎందుకు మీకు ఎందుకు అలా జరిగిందని అడిగా అంటే ఆస్ట్రాలజీలో ఉంది అక్కడ నుంచి బాగా చదవాలని మీకెందుకు అనిపించింది పర్సనల్గా అంటే ఆ అమ్మాయి చెప్పిన విషయం ఏంటంటే నాకు ఇంటర్ వరకు అసలు నన్ను చదవమని కానీ చెప్పలేదు ఇంటర్లో నేను అనుకోకుండా ఫస్ట్ ర్యాంక్ వచ్చినప్పుడు అందరు అప్రిషియేట్ చేశారు ఆ కిక్ నాకు తెలిసింది అంటే ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఈ చదవని వాడికి తలకాయ లేనట్టు కాదు అక్కడ వాడి బ్రెయిన్ లేనట్టు కాదు వాడికి ఆ కిక్ తెలియట్లా ఆ కిక్ తెలిస్తే దాన్ని పట్టుకుంటాడు అంతేలేండి ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే కిక్ తెలిసిన వాడు చదువుతుంటాడు ఒక్కొక్కసారి చదవకపోతే కలిగే అవమానం కూడా వాడికి తెలిసినా సరే పట్టుకుంటాడు గట్టిగా అట్లా అనమాట నేను కొంతమంది బిజినెస్ పీపుల్ని కూడా చూసినప్పుడు సంథింగ్ ఇప్పుడు మంత్లీ ఒక టెన్ టు ట్వంటీ ల్యాక్స్ సంపాదిస్తున్నాడు అనుకోండి ఒక్కసారిగా రెండు లక్షలకు మూడు లక్షలకు పడిపోయింది వాడు ఆదాయం చాలా బాధపడిపోతుంటే ఎందుకు రెండు మూడు లక్షలతో కూడా హ్యాపీగా బతకొచ్చు కదా అంటే లేదు సార్ పది లక్షలు ఇరవై లక్షలు సంపాదించినప్పుడు ఉండే కిక్ నేను కోల్పోతున్నాను ఇక్కడ ఏంటంటే అంత సం నాకు ఖర్చు అయిపోయినా పర్లేదు పదికి పది లక్షలు ఖర్చు అయిపోతున్నాయి ప్రతి నెల కానీ నేను సంపాదిస్తున్నాననేటువంటి కిక్ ఏదైతే ఉందో నన్ను బాగా పాజిటివ్ ట్రిగర్ చేస్తుంది నేను మూడుకు మూడు లక్షలు మిగులుతున్నా సరే నేను పది లక్షలు సంపాదించకపోయేసరికి అయ్యో నేను మూడు లక్షలు సంపాదిస్తున్నాను ఏంటనేది నన్ను ఇబ్బంది పెడుతుంది అంటే ఏంటంటే మన మైండ్లో నువ్వు దేనైనా యాక్సెప్ట్ చేసేటువంటి రియాలిటీ నీ మైండ్లో లేనంతసేపు నువ్వు ప్రతి దానికి ఇట్లా అయిపోతూ ఉంటావు అయితే ఈ మాఘ పౌర్ణమి రోజు మనం ప్రతిసారి పౌర్ణమికి చలివిడి చేసుకొని చక్కగా మీరు ఆకు ఒక్క రెండు అరటిపళ్ళు అండ్ అదేవిధంగా ఇవన్నీ ఎప్పుడైతే మనం సూర్యు చంద్రుడికి చూపిస్తూ లలితశాస్త్రనామాలు చదువుకుంటాము అది పిల్లలకు పెడతాము చిన్న ఏజ్ నుంచి కూడా వాళ్ళు ఏం సాధిస్తే కిక్ వస్తుంది అనే దాని మీదకి వెళ్తాడు వాళ్ళ ఆలోచన విధానం అంతా కూడా లేకపోతే ఏమవుతుందంటే ఇట్లాగే దెబ్బలు అలవాటు పడిపోవడం మొండి పడిపోవడం అట్లా జరుగుతూ ఉంటుంది వాళ్ళ దగ్గర తెలివితేటలు లేకో రాయలేకో కాదు ఆ ఏముందిలే ఎంతకంటే ఇంకేముంది దానికి అలవాటు పడిపోతుంట అది మెయిన్ అసలు సో ఏంటంటే లలిత ఎక్కువగా చదువుకోవాలి మాఘ పౌర్ణమికి పౌర్ణమికి అపమృత్యు దోషం ఉన్న వాళ్ళు కూడా చంద్రశేఖర అష్టగం చదువుకుంటే చాలా మంచిది మాఘ పౌర్ణమి నాడు అన్నముతో అలంకరణ చేస్తారు శివుడికి అది కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తుంది ఆ రోజు కొంతమందికి లంగ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళని ప్రాణాయామం చేస్తే లంగ్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా క్లియర్ అవుతాయి మాఘ పౌర్ణమి సత్యనారాయణ స్వామి వ్రతం కూడా పౌర్ణమి పౌర్ణమికి పౌర్ణమికి ఎప్పుడైనా సత్యనారాయణ వ్రతం చేసుకోవచ్చు కాకపోతే ఇక్కడ ఏంటంటే ఆరోగ్యాన్ని అపమృత్యు దోషాన్ని తీసేసేటువంటి లక్షణం మాఘ పౌర్ణమికి ఉంటుంది అటువంటి ఇబ్బందులు ఉన్నవాళ్ళు మనస్కారకుడు ఉపాసనా కారకుడైన రవి ఆత్మకారకుడు అని రవి క్షేత్రంలోకి వెళ్ళి ఉంటాడు కదా సో మీ మనసు కంప్లీట్ గా స్పిరిచువల్ దానికి కనెక్ట్ అయ్యేటువంటి ఇది యాక్చువల్ గా ఎందుకంటే కేతు నక్షత్రం మాగా మగా నక్షత్రం అంటే రవి ఉపాసన కారకుడు ఆయన రవిలోనే సకల దేవతలు ఉంటాయని చెప్తుంటారు శాస్త్రం ఇప్పుడు మనకి భానుమండల మధ్యస్థ భైరవి భగవాన్ని అమ్మవారు ఉంది శివుడు ఉన్నాడు ఇంకోటి ఏంటంటే సూర్య నమస్కారం ఇప్పుడు కామన్గా ఏ దేవతనైనా మనం ఆరాధించకపోతే తనేమో అనుగ్రహించదు ఆరాధిస్తే ఒక అనుగ్రహం లభిస్తుంది కానీ సూర్యుడి దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే మీరు పూజించకపోతే దోషం వస్తుంది సూర్యుడిని నమస్కారం చేయకపోతే దోషం కృతజ్ఞతమైపోతున్నాం మనం అక్కడ అంటే కృతజ్ఞత తెలపకుండా ఉన్నామంటే తప్పే కదా అంటే మనం మొక్కినా మొక్కకపోయినా ఆయన చేయాల్సింది ఆయన చేస్తు చేస్తున్నాడు కాబట్టి మనం దోషం చేయకూడదు అక్కడ అట్లా సూర్యరాశుల్లోనే ఈ మాఘ పౌర్ణం ఏర్పడుతుంది కాబట్టి అంటే పౌర్ణమి ఏర్పడుతుంది కాబట్టి సూర్య ఆరాధన చేయడం ఆ రోజు ఇంకా మంచి ఫలితాలు మాఘపటి ఆదివారాలు వస్తాయి మనకి మాఘమాసంలో ఆదివారాలు కన్నా చేస్తే ఇంకా చక్కటి వాళ్ళకి ఆరోగ్యం కీర్తి సంతాన ప్రాప్తి ఇవన్నీ కూడా లభిస్తాయి ధన్యవాదాలు శ్రీమాత మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి